ఒరే అన్నయ్య, ఏంటివి బొమ్మలా? నిజంగా ఎద్దులు అనుకున్నా కదరా బాబు. భీమవరం నుండి పాలకొల్లు వెళ్లే దారిలో దగ్గులూరు అనే అందమైన పల్లెటూరు ఇది. ఇక్కడ తయారు చేసే ఎద్దుల బొమ్మలు దేశాలు దాటి కూడా వెళ్తాయంట. అలానే శ్రీశైలం లాంటి గొప్ప గొప్ప గుడులకు కూడా పంపించారంట. అంత ఫేమస్ ఈ బొమ్మలు. నిజంగా ప్రాణం ఉన్న ఎద్దుల్లాగా కొంచెం కూడా తేడా లేకుండా భలే తయారు చేస్తున్నారు ఈ ఎద్దుల బొమ్మల్ని ఇక్కడ. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఊర్లో వాసకోట అనే ఆయన అంతరించిపోతున్న చేనేత కళని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మొదలు పెట్టారు ఈ ఎద్దుల బొమ్మల్ని. ఈయన దగ్గర చిన్న చిన్న బొమ్మలే కాకుండా పెద్ద పెద్ద టేపాయిలు కూడా తయారు చేస్తున్నారు అన్న. ఈయన గొప్పతనం ఏంటంటే డిజేబుల్డ్ పర్సన్స్ అంటే హ్యాండిక్యాప్స్ కి అలానే ఊర్లో చాలా మందికి ఉపాధిని కలిగిస్తున్నారు అన్న. ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే ఈ బొమ్మలు ఎవరు అన్న ఒక మెమొరబుల్ గా ఉండిపోతాయి. ఇవన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వడంతో చాలా రీజనబుల్ ప్రైస్ కి సేల్ చేస్తున్నారు అన్న. మీకు ఈ బొమ్మలు కావాలంటే పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయిపోరన్న. ఈ రీల్ సేవ్ చేసుకుని వాళ్ళకి చూపించామనుకో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు అన్న. ఉంటా మరి.